APVISIONnews viewers అందరికీ నమస్కారం. We always have lot of lot of respect for uh, what is happening uh, here in this state. As a film industry, we are always always wanting to be here for each and every film because of the support given by the government and because of the kind-hearted people here in Visakhapatnam.
A P Vision.
ఖచ్చితంగా ఈ పేకాట మీద అంతకుముందు ఓన్లీ గేమింగ్ యాక్ట్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం బిఎన్ఎస్లో ఆర్గనైజ్డ్ పెటీ క్రైమ్ అని చెప్పి ఆ యాక్ట్ కూడా పెడుతున్నాము. కంపల్సరీ వాళ్ళు కోర్టుకు వెళ్ళేసి ఆ, మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైన్ పే చేసేసి వెళ్ళిపోయే పరిస్థితి ఇప్పుడు ఉండదు. There is a probability of them getting prison time. అది ఒక పెద్ద డిటరెన్స్ ఉంటుంది. కన్విక్షన్ పడిందంటే ఖచ్చితంగా జైలుకి పోవాల్సి వస్తుంది. సో ఒకసారి వాళ్ళకి కూడా ఇది కూడా ఒక వార్నింగ్. కోడి పందాలు లాంటి అంతకుముందు పెట్టి క్రైమ్ అనుకుని ఈజీగా బయటకు వచ్చేసే వాళ్ళు కోర్టులో, ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం వాళ్ళ మీద కఠినమైన శిక్షలు కూడా తీసుకోవచ్చు. జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కన్విక్షన్ అయితే. And we will be very strong on these social evils. ఏదైతే గ్యాంబ్లింగ్ కావచ్చు, కోడి పందాలు కావచ్చు, will be very strong on them, will not allow such activities.
Sir, triple ఐటీలో మా దాని మీద అంటే లోకల్ ఇంతకుముందు ఎస్ఐ గారు ఉండేవారు, ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, రిటైర్డ్ అయిపోయారు. ఇంతవరకు లేరు, ప్లేస్లో ఎవరు లేరు.
ఆయన ప్లేస్లో ఎవరిని వేయలేదు sir.
Traffic
Traffic కేసు.
traffic చాలా ఇబ్బందిగా ఉంది సార్. అందుట్లో ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత ఈ ఈ గంజాయి సేవించిన బ్యాచ్ ఒక వన్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్లు, వన్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో ఎవరికి చిన్నపిల్లలండి అందరూ. అసలు ఎట్లా ఎట్లా Snake drive చేస్తున్నారు,
Snake driving sir, snake driving stunt.
త్రిబుల్ రైడింగ్ మీద అసలు కంట్రోల్ లేదు సార్.
కంట్రోల్ లేదండి దానికి.
బస్ స్టాండ్స్ కొన్ని కొన్ని ఎక్కువగా ఉన్న ఏరియాలో వాళ్ళ చేష్టలు మామూలుగా లేవు అసలు.
Main road.
మేము ప్రత్యక్షంగా చూసినా కానీ ఏం చేయలేకపోతున్నాం.
ఖచ్చితంగా స్టెప్ అప్ చేస్తున్నాము. ఆల్రెడీ మీరు చూసుంటారు, మన ఫైన్స్ వేయడం కానీ, రోడ్డు మీద తిరగడం కానీ, నైట్ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ పెంచారు, ఇంకా పెంచుతాము. ఇప్పుడు ఈ చలాన్ అమౌంట్స్ కానీ, ఫైన్స్ కానీ, సైలెన్సర్స్ కూడా డిస్ట్రిక్ట్ వైడ్ కూడా డ్రైవ్ చేయడం జరుగుతుంది. నిన్న మొన్న కూడా వాళ్ళు ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ సైలెన్సర్ని పీకి ఎక్స్ట్రా మాడిఫైడ్ చేసిన సైలెన్సర్స్, ఎస్పెషల్లీ మీరు చెప్తున్న ఈ బ్యాచ్ను ఒక ఫిఫ్టీ ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ సైలెన్సర్లని కూడా బయట తీయడం జరిగింది. Will keep continue doing that. ఏదైతే మీకు ఇట్లాంటి బ్యాచెస్ ఏదైనా ఉన్నాయి, ఒకవేళ any of you can also message me personally, I will take care of that. అది మా ప్రయారిటీ ఉంది. ట్రాఫిక్ ఎస్పెషల్లీ ఈ ర్యాష్ డ్రైవింగ్ ఏదైతే చేస్తున్నారో పిల్లలు కావచ్చు, మైనర్స్కి తల్లిదండ్రులకు కూడా మొన్న జంగారెడ్డిగూడెంలో కూడా ఒక డ్రైవ్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు కూడా పిల్లలకి, మైనర్ పిల్లలకి బండ్లు ఇవ్వడము, will make them accused. ఈ అంతకుముందు కొంచెం ఆ, మనం ఒక సానుభూతి అనేది ఉండేది ఉంది, కానీ యాక్సిడెంట్స్ అవుతాయి, పక్క ప్రజలకు కూడా ప్రాణహాని ఉంటుంది కాబట్టి will be very serious on that. My officers will step up the enforcement even more.
Telugu ప్రేక్షకులకి నమస్తే. ఆ, నా పేరు విశాల్. ఏపీ విజన్ ఛానల్కి నా best wishes. I wish them all the very best.